హాయ్ అందరికీ నమస్తే, welcome to SM Lakshman talks. Hi అందరికీ నమస్తే, welcome to SM Lakshman talks. మన దేశంలోని అనేక పర్యాటక ప్రాంతాలు అంతు చిక్కని రహస్యాలుగా మిగిలిపోయాయి. వీటిలో కొన్ని చారిత్రాత్మక, ఆధ్యాత్మిక ప్రాధాన్యతను కూడా కలిగి ఉన్నాయి. అయితే వీటిలో మర్మాలను ఛేదించాలని భావించి చాలామంది తమ జీవితకాలం వెచ్చించిన ప్రయోజనం లేకుండా పోయింది. ఈ క్రమంలోనే మరికొంతమంది ప్రాణాలు కూడా కోల్పోయారు, మరికొంతమంది మతి స్థిమితం కూడా కోల్పోయారు. ఈ కోవాకు చెందినదే మధురలోని నిధివన్ ఆలయం. ఇక్కడ రాత్రిపూట జరిగే వింతలు ద్వాపర యుగం నుంచి కలియుగం వరకు అంతు చిక్కని రహస్యాలు ఎన్నో మిగిలిపోయాయి. వాటి గురించే నేను ఈరోజు ఎస్ఎం లక్ష్మణ్ టాక్స్లో ఈ వీడియో గురించి చెప్పబోతున్నాను. సో వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, కామెంట్స్ నాకు ఒక మోటివేషన్గా ఉంటుంది. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్స్, సబ్స్క్రైబర్సే నాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఉత్సాహాన్ని ఇస్తుంది. So let's start our video. Nidhivan ఆలయము ద్వాపరయుగం నుంచి రహస్యంగా ఉండిపోయింది. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని మధుర జిల్లాలోని బృందావనంలోని ఉన్న నిధివన్ రహస్యం ద్వాపరయుగంలోని రాధాకృష్ణులతో ముడిపడి ఉంది. శ్రీకృష్ణుడు ప్రతిరోజు రాధను కలుసుకోవడానికి ఇక్కడికి వస్తుంటారని స్థానికుల నమ్మకం. ఇక్కడ అదృశ్య రూపంలో కాపలా, అంతేకాకుండా రాధాకృష్ణులు గోపికలతో కలిసి ఇక్కడ రాత్రిపూట నాట్యం కూడా చేస్తుంటారని స్థానికులు చెబుతారు. ఈ సమయంలో కృష్ణుడి భటులు రాత్రిపూట ఈ నిధివన్ చుట్టూ అదృశ్య రూపంలో కాపలా కాస్తూ కృష్ణుడి ఏకాంతానికి భంగం కలగకుండా చూస్తారని స్థల పురాణం కూడా చెబుతుంది. అందువల్లే నిధివన్లోని ప్రధాన ఆలయం ద్వారాలను సూర్యాస్తమయం అయిన వెంటనే మూసివేస్తారు. అంతేకాకుండా నిధివన్కు ప్రవేశించే ద్వారాన్ని కూడా మూసి తాళం వేస్తారు. రాత్రి సమయంలో ఇక్కడకు మనుషులే కాదు, కనీసం పక్షులు కూడా వెళ్ళవు. అయితే ఇక్కడ నిజంగానే ఇలా జరుగుతుందా? ఇదే నిదర్శనమని కొంతమంది చెబుతుంటారు. ఇందుకు నిదర్శనంగా ఉదయం వందల సంఖ్యలో కోతులు ఉండే నిధివన్లో రాత్రి అయిన వెంటనే ఒక్క కోతి కూడా ఆ ప్రాంతంలో కనిపించదు. అదేవిధంగా అనేక చెట్లపైన ఉన్న పక్షులు రాత్రి సమయంలో ఒక్క పక్షి కూడా అక్కడ ఉండదు. ఈ నిధివన్ ఆలయం యొక్క మిస్టరీని ఛేదించడానికి ఎంతోమంది వచ్చారు. చనిపోవడము లేదా మతి స్థిమితం కోల్పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఒకవేళ కట్టుబాట్లను ధిక్కరించి ఈ నాట్యాన్ని చూసిన వారు చనిపోతారని లేదా మతి స్థిమితం కోల్పోతారని చాలా ఏళ్ళుగా నమ్ముతారు. అంతేకాకుండా ఆ వనానికి ఎదురుగా వాకిళ్ళు వచ్చేలా ఇంటి నిర్మాణం కూడా చేపట్టారు. ఇక రాత్రి సమయంలో ఆ వనానికి దగ్గరలో ఉన్న ఇళ్లలోని వారు వనం వైపు ఉన్న కిటికీలను కూడా మూసివేస్తారు.
ఇక రాత్రి సమయంలో వేణునాదం అంటే పిల్లన గోవి వాయిస్తున్న శబ్దంతో పాటు ఆడవారి పట్టీల శబ్దాలు వేల ఏళ్ల నుంచి వినిపిస్తున్నాయని చెబుతారు. కృష్ణుడి వేణుగానంతో పాటు గోపికల నృత్యం చేయడం వల్ల ఆ శబ్దాలు వస్తుంటాయని స్థానికుల యొక్క నమ్మకం. ఇక్కడ మరో విశేషం ఏమిటంటే నిధివన్లో ఉన్న మొక్కలు, కాండాలు అన్నీ ఒకేలా ఉంటాయి. ఇక భూమిపై ఒక్క చుక్క నీరు లేకపోయినా చెట్లు ఎప్పుడు పచ్చగా ఉంటాయి. ఈ చెట్లే రాత్రిపూట గోపికలుగా మారి నాట్యం చేస్తుంటారని చెబుతుంటారు. వనం మధ్యలో ఉన్న రంగమహల్లోనే రాధాకృష్ణుల నాట్యం తర్వాత ఏకాంతంగా గడుపుతారని పూజారులు కూడా చెబుతుంటారు. అందువల్లే రాత్రి ఆలయ ద్వారం మూసే ముందు అలంకరించిన మంచము, ఓ వెండి గ్లాసు నిండా పాలు, కొన్ని తీపి పదార్థాలు, తాంబూలము, పళ్ళు, అలాగే పళ్ళు తోముకోవడానికి 2 వేప పుల్లలు, చీర, గాజులతో పాటు మరికొన్ని అలంకార వస్తువులు కూడా అక్కడ ఉంచి గుడినైతే మూసివేస్తారు. ఇక ఉదయం ఆలయం ద్వారం తీసే సమయానికి తాంబూలం నమిలి ఉమ్మిన గుర్తులు, పాలు తాగిన ఆనవాళ్లతో పాటు మంచంపై ఉన్న దుప్పట్లు కొంత చెదిరి ఉంటాయి. ఇక స్వీట్లు, పండ్లు సగం సగం తిని ఆనవాళ్లు కనిపిస్తూ ఉంటాయి. దీన్ని భక్తులు కూడా చూస్తారు. ఇది చాలా ఏళ్ళుగా జరుగుతున్న తంతు. అయితే ఈ నిధివన్ ఆలయం యొక్క రహస్యాన్ని ఛేదించడానికి, మిస్టరీని ఛేదించడానికి ఇటీవల ఒక ఛానల్ వారు కూడా ఈ రహస్యం కనుక్కోవాలని ప్రయత్నించి విఫలమయ్యారు. ఆలయ తాళాలు వేసి ఉన్నవి వేసినట్టే ఉన్న ఉదయానికి రంగమహల్లో మంచంపై దుప్పట్లు చెదిరిపోయి ఉండగా వెండి గ్లాస్ పాలు సగం ఖాళీ అయి కనిపించాయి. అలాగే ఇంకో విషయం ఏంటంటే గోపికల దప్పిక తీర్చడానికి శ్రీకృష్ణుడు ఇక్కడ వనంలో ఉన్న కొలనును విశాఖ కుండని అంటారు. విషా అక్ అనే గోపిక దప్పిక తీర్చడానికి కృష్ణుడు తన పిల్లన గోవితో ఈ కొలను సృష్టించారని చెబుతుంటారు. నిధివన్కు వెళ్ళిన వారు ప్రధాన ఆలయమైన రంగమహల్లోని రాధాకృష్ణుడి విగ్రహాలతో పాటు విశాఖ కుండను కూడా దర్శించుకొని వస్తారు. అయితే ఎన్నో ఆలయాలకు ఈ నిధివన్ చూసిన భక్తులు తప్పక కృష్ణుడి బాల్యంతో ముడిపడి ఉన్న మధురను, అక్కడి ఉన్న అనేక దేవాలయాలను తప్పక దర్శించుకుంటారు. ఇక్కడ ఉన్న ఆలయాల్లో ఎక్కువ శాతం రాధాకృష్ణులవి కావడం గమనార్హం. ఉత్తరప్రదేశ్లోని మధుర జిల్లాలో బృందావన్ ఉంది. ఇక్కడే మన నిధివన్ ఉంటుంది. మధుర నుంచి బృందావన్కి 15 కిలోమీటర్ల దూరం ఉంటుంది. 26 నిమిషాల ప్రయాణంలో ఆలయం ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకే తీసి ఉంటుంది. నిధివన్ కృష్ణుడు పవిత్ర జన్మస్థలంలో ఉన్న దేవాలయం. అయితే బృందావనం దానికి ఒక రహస్యం లేదా అద్భుతం కలిగి ఉంటుంది. శ్రీకృష్ణుడు ప్రతి రాత్రి దీనిని సందర్శిస్తాడని నిధివనికి ఒక వినికిడి. అంతేకాదు, రోజు రాత్రులు రాసలీల ప్రదర్శిస్తుంటాడని కూడా ప్రచారం జరుగుతుంది.
దేశంలో ఇది అత్యంత పవిత్రమైన ప్రదేశంగా పరిగణించబడుతుంది. ఇలాంటి ఊహాగానాలు మనల్ని ఒక చిక్కులో పడేస్తాయి. నిప్పు లేనిదే పొగలేదు. ఇప్పటికీ అందరికీ తెలియని ఈ మిస్టరీ కొన్ని మూలాలు ఉన్నాయి. సాయంత్రం హారతి తర్వాత పూజారి లేదా భక్తుడు ప్రాంగణంలోకి అడుగు పెట్టడానికి అనుమతించరు. అయితే అన్ని వాస్తవాలు మా వద్ద అందుబాటులో లేవు. రాత్రి 7 గంటల తర్వాత ఏ జంతువు కూడా పక్షి కనిపించదు. ఎందుకంటే అవి కూడా ఆ ప్రాంతాన్ని నుండి పారిపోతాయని చెబుతుంటారు. ఇదొక్కటే కాదు, నిధివనికి అనేక మిస్టరీస్ అయితే దాగి ఉన్నాయి. అయితే నిధివనికి ప్రత్యేకమైన పరిసరాలు ఉన్నాయి. ఇది చిన్న ఎత్తుగా ఉండే అసాధారణమైన బోలు చెట్టుతో చుట్టూ ముట్టబడి కొమ్మలు క్రిందికి మెలితిప్పబడి చిక్కుముడిలా ఉంటాయి. తులసి మొక్కలు కూడా జంటలుగా నిలుస్తాయి. కృష్ణుని శ్రావ్యమైన వేణు రాగాలు నిన్న తర్వాత భారీ పర్వతాలు కూడా నిజానికి రాళ్లతో కరిగిపోయాయట. ఇది పురాణమో నిజమో అయితే ఎవరు చెప్పలేరు. ఈ కథను నమ్మాలా వద్దా అనేది ఒకరి నమ్మకాలు, ప్రవృత్తులు మరియు భక్తిపై ఆధారపడి ఉంటుంది. అయితే ఈ కథ కారణంగా పవిత్ర నివాసాన్ని సందర్శించడానికి ప్రపంచవ్యాప్తంగా భక్తులు నిధివన్ వస్తారు. ఇది ఖచ్చితంగా శ్రీకృష్ణుని యొక్క లీలలని చెప్పొచ్చు. ఇది రహస్యమా అద్భుతమా అన్నది మీ ఇష్టం. కానీ కథ మొదట్లో ఖచ్చితంగా వినగానే విస్మయాన్ని మరియు సంభ్రమాశ్చర్యాలకు గురిచేస్తుంది. అయితే నిధివన్ గురించి తెలుసుకున్నాక మీ అభిప్రాయం ఏందో కామెంట్ బాక్స్లో మాకు తెలియజేయండి. Thank you for watching friends. మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Tata, bye bye, see you next video.